ప్రతి బండికి కూడా ఇది ఉండాలి. ఇంకోటి, సైలెన్సర్ లేకుండా హెవీ సౌండ్స్ తీసుకుపోతున్నారు పొల్యూషన్. అంటే వాళ్ళు తీసుకుపోయి వాళ్ళకి అది ఎంజాయ్మెంట్ కనిపిస్తుండొచ్చు, కానీ ఆ సౌండ్ వల్ల చాలా మంది ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ సైలెన్సర్ సిస్టమ్ ఎవరెవరు అవుతున్నదో అది పీకేసుకోవాలి, లేకుంటే అది అది పూర్తి కంప్లీట్ వయలేషన్. అది ఆ బండిని మాత్రం ఖచ్చితంగా సీజ్ చేసేస్తాం దాన్ని, ఎందుకంటే దానివల్ల ఇతరులకు ఇబ్బంది అవుతుంది. అంటే మనకున్న బాధ్యత ఏంటంటే మనం మనలేక బతకాలి, కానీ మన వల్ల ఎదుటోళ్ళకి ఇబ్బంది పెట్టే అధికారం మనకు లేదు. కాబట్టి ఆ సైలెన్సర్స్ ఏమవుతున్నాయో అన్ని ఇక్కడ తీసేసుకోండి. ఆ తీసేసుకొని ఎదుటోళ్ళకి ఇబ్బంది పెట్టకుండా అంత ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టినాం. ఎవరికి ఇబ్బంది పెట్టాలనే లేదు. కాబట్టి ఇవన్నీ సక్రమంగా రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని ఫాలో చేసి పోలీసులు సహకరించాలి. మీ ప్రాంతంలో ఉన్న ఇతరులకు ఇబ్బంది పెట్టకుండా బతికేదే సమాజం అన్నమాట. సమాజంలో మన వల్ల ఎదుటోళ్ళకి ఇబ్బంది కలగకుండా జీవించి అందరితో కలిసిమెలిసి జీవించాలి. మీకు ఏమన్నా పోలీస్ తరఫున కానీ మిగతా ఏమైనా ఇష్యూస్, పర్సనల్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ పోలీస్ స్టేషన్ కాంటాక్ట్ కావచ్చు, పై ఆఫీసర్లకు రావచ్చు. మీరు దరఖాస్తు కూడా ఇస్తే దానిపైన చట్టబద్ధమైన చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క దానికి మీరు అందరు వచ్చినందుకు మీకు ఈ మీరు ఇప్పుడు ఏదైతే రూల్స్ చెప్పినామో దానికంతా మీరు అబైడ్ అయ్యి దానికి అనుగుణంగా మీరు ప్రవర్తిస్తారని ఆశిస్తున్నాము. Thank you everyone.